Welcome to Gana Farmer Creations and YouTube channel friends. మరి నాలుగవ తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్, మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో పలు వరుసలో ఉన్నటువంటి కిలారి ఎద్దుల రేట్ అయితే ఈ విధంగా నడుస్తున్నాయి. మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ఒకటేనా? ఏనా పళ్ళతో ఉందా?
ఆరు పళ్ళది.
ఆరు పళ్ళతో ఉంది. ఏం చెప్పిన ఎద్దు రేటు?
డెబ్బై ఐదు.
సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి డెబ్బై ఐదుగా చెప్తున్నారు. ఒక యా పక్క సేద్యం లేదు, రెండు పక్కలు వస్తుంది. రెండు పక్కలు వస్తుంది. ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు, ఒకటే అంట. చరణ కంపాడు వాసెస్లో మీ నెంబర్ చెప్పండి నా.
కంపాడు. తొంభై ఐదు పదహైదు
తొంభై ఐదు పదహైదు యాభై యాభై రెండు లాస్ట్ అరవై రెండు.
యాభై రెండు అరవై రెండు.
ఒక ఐదు నిమిషాలు చూస్తారులే, ఒక ఐదు నిమిషాలు చూస్తారా మరి? ఐదు నిమిషాలు చూస్తారా, చూపిస్తారా?
ఏనా పళ్ళతోనా? ఎన్ని పాల పళ్ళ దూళ్ళ?
పళ్ళేలా మరేమే.
ఓ బో హెవీ బిగ్ సైజ్ దూడలు ఫ్రెండ్స్. మరి కేవలం పాల పళ్ళలోనే ఇట్లున్నాయట, కనిపిస్తున్నాయి మాకు.
రెండు
పళ్ళతో ఉన్నాయనా?
ఇంకా పనులు వేయలేదు.
పాల పళ్ళ దూడలు.
పాల పళ్ళు ఇవి ఒకటి ఇరవై చెప్పాము, ఇరవై ఐదు
ఏం చెప్పినారు కడి రేటు? ఒకటి ఇరవై ఐదు ఫ్రెండ్స్. మరి one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదుగా చెప్తున్నారు. మన చిలకలదాని వాసేసి లక్ష్మణ్ గారివి. ఈ కాడేనా ఆ కాడి కూడా?
ఇవే
ఇది ఒక కాడే. సరేనా దూడలు?
సాగా.
ఇవి ఏం చెప్పినారు కాడి రేటు? ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు చెప్తున్నారు. పళ్ళు రెండు కూడా రెండు పళ్ళతో ఉన్నాయి.
రెండు పళ్ళ.
రెండు పళ్ళ దూడలు ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మామ బిజాపురం నుంచి, బిజాపుర
బీజాపూర్ దూడలు. మీ ప్రెజెంట్ లొకేషన్?
చిలకలడాన.
చిలకలదాన వాసెస్.
ఇది ఇది జత.
ఈ విధంగా ఉన్నాయి కదా. ఏం చెప్పారు కడి రేటు అన్న?
ఒకటి పది ఒకటి పదహైదు
ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదుగా చెప్తున్నారు. పళ్ళు
నాలుగు రెండు వేసి
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊర్రా?
అన్నీ కొంచెం
అట్లా. తొంభై ఆరు యాభై రెండు ముప్పై ఐదు పదహైదు.
యాభై రెండు పదహైదు పదహైదు
సరే ఫ్రెండ్స్, మరి పదహైదు పదిహేడు లాస్ట్ యాభై ఎనిమిది.
పదిహేడు యాభై ఎనిమిది యాభై ఎనిమిది
ఏ విధవా ఈ విధంగా ఏం చెప్పారు?
ఒకటి ఇరవై చెప్పిన.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. పళ్ళు
వాళ్ళు ఇంకా ఇది రెండు వేసింది, ఇది వేయలే.
ఒకటి పాల పళ్ళు, ఒకటి రెండు పళ్ళు. హోరాహోరీగా మరి పాల పాల కూడా యొక్క బేరం జరుగుతుంది.
ఇప్పుడు రైతు
నెంబర్ చెప్పండి మీది.
Nine four nine two eight one zero two eight two two.
Nine four nine two eight one zero two last eight last eight five. ఈ వారం ఎన్ని జతలు
బాగా ఏ ఐదు పంపారు.
ఎన్ని జతలు అమ్మినారనా? ఆహాహాహా. ఫ్రెండ్స్ మరి హోరాహోరీగా బేరం జరిగి ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ ఫ్రెండ్స్ మరి యాభై ఎనిమిది వేలుగా పాల పళ్ళ కూడా అయితే అమ్ముడుపోయింది. ఈ విధంగా కనిపిస్తుంది మనకు ఎమ్మిగనూరు సంతలో.
కొంచెం ఫోటోనది బయట.
ఏ దాంట్లో ఏముందనా? ఎంత పోయినట్టునా? ఎంత అవుతుందా?
యాభై ఎనిమిది వేలు వాయ
యాభై ఎనిమిదిన్నర,
నర.
fifty eight thousand five hundred.
రెండు పళ్ళు దూడ.
Heavy big సైజులో ఉంది పాల పళ్ళ దూడట. ఏ ఊరినా మనది?
పాల పాల దూడ.
మీరు చూసే మీరేనా తీసుకునేది?
యాలేదబ్బా.
చూడనీకి వచ్చినారా సంత?
సున్నీకి వచ్చినాం చూడి మేము.
మీదే ఊరునా?
మాది గొనేన్లా.
గోనెగండ్ల వాసిస్తున్నారు. ఎట్లైనా సంత వారము బాగానే కలిసేదినా
బాగానే కలిసేవే, మంచి మంచి ఎద్దులు కలిసేవే.
కదా? రైట్. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.